ఈ వీడియోలో మనం నేపాల్లో జరిగిన జెన్జెడ్ రెవల్యూషన్ గురించి మాట్లాడుకుందాం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నేపాల్ వీధుల్లో ఉరుక్కుపోతున్నాయి. లక్షలాది యువత ఒక్కసారిగా రోడ్లపైకి వచ్చారు. ఏమైంది? ఎందుకిలా ఆగ్రహం? ఆర్థిక మాంద్యం, పెరిగిన ధరలు, నిరుద్యోగం, రాజకీయ అవినీతి ఇవన్నీ కలిసి ప్రజల్లో అసంతృప్తి పెంచాయి. యువత, జెన్జీ తమ భవిష్యత్తు ఏడ మాయమైపోతుందోనని భయపడ్డారు. ప్రభుత్వం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ట్విట్టర్ అన్నింటినీ బ్లాక్ చేసింది. ఇది చివరి చుక్క అయ్యింది. జెన్జీ అప్పటికీ ఆగలేదు. వీపీఎన్లు వాడి లైవ్ స్ట్రీములు చేస్తూ హ్యాష్ ట్యాగ్ చేంజ్ ఫర్ నేపాల్ అనే హ్యాష్ ట్యాగ్తో ప్రపంచానికి తమ వాయిస్ వినిపించారు. నిరసనలు దేశవ్యాప్తంగా విస్తరించాయి. పోలీసులు అడ్డుకున్నారు. కన్నీటి గ్యాస్, నీటి కాలువలు, రబ్బర్ బుల్లెట్లు అన్ని వాడారు. కానీ యువత వెనక్కి తగ్గలేదు. పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. దేశం షాక్లో పడింది. ప్రపంచం చూసింది, దేశం స్పందించింది. ప్రధాని రాజీనామా చేశారు. సోషల్ మీడియా బ్యాన్ ఎత్తివేయబడింది. తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడి సుశీలా కర్కారి అనే నేపాల్ తొలి మహిళా ప్రధానమంత్రిగా నియమించబడ్డారు. ఈ ఉద్యమం చరిత్రలో జెన్జీ రెవల్యూషన్ గా నిలిచిపోయింది. ఇది ఒక పాఠం. యువత తన వాయిస్ వినిపిస్తే దేశం మారుతుందని. ఈ వీడియో నచ్చితే మీరు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.